యాసంగిలో సాగు చేసిన పంటలను కాపాడుకునేందుకు రైతులకు ఇబ్బందులు తప్పడం లేదు. సాగునీటి కొరతతో అన్నదాతలు అవస్థలు పడాల్సి వస్తుంది. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండలంలోని పది గ్రామాల రైతులకు ప్రధాన సాగునీటి వనరు పాలేరు వాగు. ఈ వాగుపై పది దాకా చెక్ డ్యాంలు నిర్మించడంతో ఒక్కసారి నిండినట్లయితే పంటలకు సాగునీటికి కొరత ఉండేది కాదు. అలాంటి వాగులో ప్రస్తుతం నీటి సమస్య తలెత్తుతోంది. కుమ్మరికుంట్ల శివారులో నిర్మించిన చెక్ డ్యాం అడుగంటిపోయింది. వాగు ఇక్కడ బోసిపోయి కనిపిస్తుంది. గతంలో తవ్విన గుంతల్లోంచి వచ్చే ఊటనీటిని వినియోగిస్తూ పంటలను పారించుకుంటున్నట్లు రైతులు చెబుతున్నారు. ఒక్క గుంతలోనే డజన్ దాకా విద్యుత్ మోటార్లు ఏర్పాటు చేసుకున్నారు. గుంతలో నీటి నిల్వ లభ్యతను పరిశీలించి మోటార్లను నడిపించుకున్నట్లు రైతులు పేర్కొన్నారు. ఇక రేపోని శివారులోని చెక్ డ్యాంలో నీటి నిల్వ తగ్గింది. చెక్ డ్యాం దిగువన సాగునీటి సమస్య తలెత్తిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వేములపల్లి శివారులో గతంలో నిర్మించిన చెక్ డ్యాం కూలిపోవడంతో చుక్క నీరు నిల్వ ఉండని పరిస్థితి నెలకొందని ఆయకట్టు రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి పాలేరు వాగుకు ఎస్ఆర్ఎస్పీ జలాలను విడుదల చేయాలని ఆయా గ్రామాల రైతులు కోరుతున్నారు.